నమస్కారం, Sanatana Dharmam ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు. మరి కార్తీక మాసంలో చాలా చాలా ప్రత్యేకమైన రోజులు ఉంటాయి కదా, ఇందులో kalabhairava jayanthi కూడా ఒకటిగా చెప్తూ ఉంటారు కదా. మరి ఈ kalabhairava jayantiకి సంబంధించి పూర్తి వివరాలు గురువు గారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురువుగారు, కార్తీక మాసంలో kalabhairava jayanthi చాలా చాలా ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. అసలు ఏంటి ఆ ప్రత్యేకత? అది రేపే ఉంది కాబట్టి రేపా ఎల్లుండినా ఆ పూర్తి వివరాలు ఒక్కసారి చెప్పండి.
యాక్చువల్గా అయితే రేపు అష్టమి సాయంత్రం పూట వస్తుంది, ఎల్లుండి ఎనిమిది గంటల వరకు ఉంటుంది అష్టమి. అయితే ఈ kalabhairava jayanthi చేసేటప్పుడు నిశిరాత్రిలో అష్టమి ఉండాలి. కొంతమంది శనివారం చేసుకుంటారు, కొంతమంది శుక్రవారం చేసుకుంటారు. కాకపోతే నిశిరాత్రిలో ఉండేది శుక్రవారం పూటే ఉంటుంది కాబట్టి కయ కాలభైరవ అష్టమి చేసుకుంటారు. అయితే నిశిరాత్రిలో ఎందుకు చేసుకుంటారు? కాలభైరవుణ్ణి కానీ కాళీని కానీ మీరు గనక భక్తి శ్రద్ధలతో ఉపాసన గనక చెయ్యగలిగితే, ఇప్పుడు చూడండి మనకి కొన్ని కొన్ని దేవతామూర్తులకి కొన్ కొన్ని ఎనర్జీస్కే మీ యొక్క తలరాతను మార్చేటువంటి శక్తి ఉంటుంది. కంప్లీట్గా మీ తలరాతను మార్చేటువంటి శక్తి కొన్ని దేవతలకు, అందులో కాలభైరవుడు, కాళీ, లలిత అమ్మవారు ఇట్లా కొన్ని ఉంటాయి. ఇందులో పర్టికులర్గా కాలభైరవుడు, కాళీ తొందరగా మీకు ఫలితాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ కాలభైరవుడి యొక్క అనుగ్రహం మీకు కలగాలి అంటే కనుక మీరు చేయవలసింది ఏమిటంటే kalabhairava ashtakam చేయడం కానీ రాత్రి సమయంలో, లేనట్లయితే ఓం కాలభైరవాయ నమః అని నామస్మరణ చేయడము. ఇందులో పర్టికులర్గా కొంతమంది ఏం చేస్తారంటే గుమ్మిడికాయలో దీపాన్ని వెలిగిస్తారు. ఎందుకంటే కాలం మన కంట్రోల్లో ఉండడం. ఇప్పుడు చూడండి, కొంతమంది ఏమిటో నాకు టైం కలిసి రావట్లేదు అంటారు చూసారా. టైం కలిసి రావడానికి కాళీ లేదా కాలభైరవుడి యొక్క అనుగ్రహం పొందాలి ఎప్పుడైనా కానీ.
కాలం కలిసి రావాలంటే
కాలం కలిసి రావాలి అంటే కనుక ఓకే. అయితే ఇది ఎలా చేస్తారు ఏమిటి అంటే, చక్కగా మీకు స్తోత్రం వచ్చు, kalabhairava ashtakam వచ్చు, ఎన్ ఎన్నిసార్లైనా చదువుకోండి. పంచోపచారాలతో దీపం వెలిగిస్తాం, ధూపము, నైవేద్యము, అదేవిధంగా మనకి గంధము, పుష్పము, ఈ ఐదు పంచోపచారాలు చేసి చక్కగా కొంతమంది ఏంటంటే ముందే నైవేద్యం పెట్టేసి ఒక కాల ఓం కాలభైరవాయ నమః అనే జపం చేసుకుంటారు. లేదా కొంతమంది జపం చేసుకున్న తర్వాత నైవేద్యం పెడతారు.
ఆ మంత్రాన్ని
ఏదైనా చేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే దీనిలో రకరకాల పద్ధతులు, ఒకటి కాదు వంద పద్ధతులు ఉన్నాయి. ఏదైనా ఒక అంటే కాలభైరవుడికి ఇష్టమైనటువంటి ఇష్టంగా ఏదైనా ఒక పదార్థాన్ని తయారు చేసి ఒక్కొక్క ముద్ద పెట్టుకుంటూ బలిలాగా, అది అన్న అన్నాన్ని బలిలాగా చేసి దాన్ని తీసుకెళ్ళి కుక్కలకు వేటుకో పెడతారు.
కాలభైరవుడు అంటే మళ్ళీ కుక్కనే
పెడతారు. ఆ రకంగా చేయడం ద్వారా ఇప్పుడు ఇంట్లో ఏదైనా నెగటివ్ ఎనర్జీస్ ఉంటాయి చూసారు, నెగటివ్ ఎనర్జీస్ పోవడము ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి అలా చేయడం ద్వారా. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైనా సరే పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు అనుకోండి, ఇంట్లో పిల్లలు ఎవరైనా పిచ్చి మిత స్థిమితం అని కాదు, కొంతమంది మొండిగా ప్రవర్తిస్తుంటారు.
మతి
మనమేమనుకుంటామంటే ఆ ఏదోలే ఇవాళ ఇవాళ రేపు సొసైటీ ఇలాగే ఉంది, చా కామన్గా మనం బయట చూస్తుంటే కనుక ఇవాళ రేపు పిల్లలు ఇలాగే ఉన్నారు అనుకుంటే కాదు. ఒకటి రెండు కారణాలు ఉంటాయి అక్కడ. ఒకటి, వాళ్ళకి ఉగ్ర సంబంధించిన అంటే అగ్రెసివ్ ప్లానెట్స్ యొక్క మహాదశలు నడిచినా పిల్లలు ఇంట్లో పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంటారు. ప్రతి చిన్న విషయానికి గొడవలు గొడవలు కోపము, ఘర్షణ విపరీతంగా జరుగుతుంది.
విపరీతమైన మొండి గొడవ,
రెండవది, నెగటివ్ ఎనర్జీ వాళ్ళని పట్టుకుంటుంది, తెలియదు ఆ విషయం. ఎలా ఎందుకు పట్టుకుంటుందో చెప్తా చూడండి. మనకు తెలియదు కదా, వాళ్ళకి చెప్పం. ఒంటి మీద వస్త్రం లేకుండా స్నానం చేస్తుంది, దానివల్ల నెగటివ్ ఎనర్జీ పట్టుకుంటుంది. గుర్తుపెట్టుకోండి, చేయకూడదు.
అలా చేయకూడదు.
నెగటివ్ ఎనర్జీ పట్టుకుంటుంది ఖచ్చితంగా. దేవతలు ఈ యొక్క ప్రేతలు ఉంటాయి. ప్రేతలు ఏంటంటే ప్రేత లక్షణాలు అవన్నీ, ఒంటి మీద వస్త్రం లేకుండా పడుకోవడం, ఒంటి మీద వస్త్రం లేకుండా స్నానం చేయడం అని. అవి ఏం చేస్తాయంటే ఈ వ్యక్తిని ఆ మనవాడున్నట్టు వాటిలో కలుపుకుంటూ ఉంటాయి. ఎప్పుడైతే ప్రేతలు వచ్చి మిమ్మల్ని చుట్టుముడుతుంటాయో మీకు అన్ని ఆలోచనలన్నీ అలాగే ఉంటాయి. పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వకపోవడం, ప్రతి చిన్న విషయానికి కోపం రావడం, ఇష్టం వచ్చినట్టుగా ఉండడం, ఎప్పుడు పడుకొని ఉండడం, రాత్రంతా తెలివేసి ఉండడం, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, రకరకాల వాటికి వ్యసనాలకు గురవడం, ఇదంతా ప్రేత సంబంధించినవి. ఓకే, ఎందుకు కారణాలు ఏమిటి? ఉదయం సూర్యోదయం తర్వాత లెగుస్తారు, వస్త్రం లేకుండా స్నానం చేస్తారు, ఒక పూజా పునస్కారం ఏమీ ఉండదు. ఇవన్నీ ఎప్పుడైతే ఇవి వస్తూ ఉన్నాయో ఇవన్నీ ఈ లక్షణాలకు దారితీస్తాయి. అలా కాకుండా సూర్యోదయాన్ని ముందే నిద్ర లేవడం, స్నానం చేయడం, నిత్య దేవతారాధన చేయడం, వస్త్రం కట్టుకొని స్నానం చేయడం, ఇట్లా కొన్ని ఉంటాయి అలవాట్లు. దేవత ఆలయాలకు వెళ్ళడం. అప్పుడు ఇవి ప్రేత సంబంధించిన వాటికి కనెక్ట్ అవ్వకుండా మన శరీరము దేవతా సంబంధించిన గణాలకు కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే విశ్వంలో మొత్తము కూడా నెగిటివ్ అండ్ పాజిటివ్ ఎనర్జీ కూడా ఈ విశ్వంలో మొదటి నుంచి పుట్టాయి. ఈ ప్రేతలు పుట్టాయి, అంటే రకరకాల నెగిటివ్ ఎనర్జీస్ పుట్టాయి, దేవతలు పుట్టారు. అయితే ఈ నెగటివ్ ఎనర్జీస్ని ఎవరైతే ఎక్కువ ఆకర్షితులై ఇట్లా పిచ్చి పిచ్చికి ప్రవర్తిస్తున్న వాళ్ళను కూడా ఆ పూజ చేసుకునేటప్పుడు అష్టమి నాడు కనుక చేసుకుంటే ఖచ్చితంగా ఆ డి ఆ ఎనర్జీ అనేటువంటి
మరి అక్కడ తీసుకురాగలుగుతామా? వాళ్ళు వినరు కదా, అసలు మాట వినరు కదా.
తీసుకురాగలుగుతారు తీసుకురాగలుగుతారు.
తీసుకొచ్చి ఆ పూజ అవి చేయించగలుగుతామా?
సంకల్పం చెప్పుకోవాలి, అమ్మ నువ్వు కాలభైరవుడిని చెప్ మనసులో తలుచుకొని.
పిల్లలనే కాదు, కొంతమంది ఏంటంటే పెద్దవాళ్ళు కూడా ఇలానే ప్రవర్తిస్తూ ఉంటారు.
పెద్దవాళ్ళు కూడా రకరకాల ప్రవర్తిస్తుంటారంటే వాళ్ళకి ఒక నెగటివ్ ఎనర్జీ వాళ్ళకి ఆవహించింది. ఇది నేను చెప్పితే కూడా చూ వినే వాళ్ళకి ఆ ఎక్కడుంటుంది మన కంటికి కనబడదు కదా అనుకుంటుంటారు. కానీ కంటికి కనబడినంత మాత్రాన్న దేవత లేదని కాదుగా. ఇప్పుడు దేవ భగవంతుడు మనకి వెంటనే కనిపించట్లేదు, జపం చేసుకుంటే కనిపిస్తాడు ఉదాహరణకి. అప్పుడు కనిపిస్తాడు కదండి, నార్మల్గా కనిపించట్లేదు కదా అంటే లేనట్టు కాదు కదా దాని అర్థం. అలాగే నెగిటివ్ అండ్ పాజిటివ్ ఎనర్జీస్ కూడా అలాగే ఈ రకంగా చేసి స్వామివారికి కొంతమంది బెల్లముతో తయారు చేసిన అన్నాన్ని కూడా నైవేద్యం పెడతారు.
మరి కొంతమంది కుంకుమ అద్దినటువంటి అన్నాన్ని పెడతారు. అంటే తీవ్ర కోరికలు ఇబ్బంది ఉన్నటువంటి వారు నువ్వుల నూనెతో దీపారాధన ఎక్కువగా చేస్తారు. రాత్రంతా కూడా బలం ఇది ఉండేలా చూసుకుంటారు, దీపం వెలిగేలా చూస్తారు. ఇంకోటి ఏంటంటే ఈ ఏదైతే ఇప్పుడు శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల తర్వాత సంథింగ్ మఖా నక్షత్రం వస్తుంది. మఖా నక్షత్రంలో చేసేటువంటి పూజ ముఖ్యంగా ఏంటంటే పితృదేవతలు కూడా ఆనందిస్తారు మఖా నక్షత్రంలో చేసేటువంటి పూజ. ఇప్పుడు కామన్గా ఇప్పుడు ఇందాక నేను చెప్పాను చూసారు, రకరకాల ప్రవర్తనలు చేస్తుంటారని. ఇలా చేయడానికి ఇంకో కారణం కూడా ఉంది. పితృదేవతలు వచ్చింది కాబట్టి చెప్తున్నా. పితృదేవత ఎనర్జీ సరిగ్గా ఇంటి మీద పడకపోతే కూడా వీళ్ళు ఇట్లా తయారవుతారు పిల్లలు.
పితృదేవతలు అనేది చాలా ముఖ్యం.
చాలా అంటే చాలా ముఖ్యం.
అంటే అది ప్రతి నెల చేయాలంటారా పితృదేవతలకి? సంవత్సరానికి ఒక్కసారి?
సంవత్సరం చేస్తారు, స్వయం పాకం ఇవ్వాలనుకున్న వాళ్ళు ప్రతి నెల చేస్తారు, కొన్ని సంక్రమణాలు జరిగేటప్పుడు చేస్తారు, రవి సంక్రమణం అంటారు కదా, చేస్తారు. అయితే ఇక్కడ చాలామంది ఏమనుకుంటుంటారంటే మేము చేస్తున్నామండి అంటుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే శ్రద్ధగా చేయాలి. శ్రద్ధగా చేయకపోయినా, చేసే పద్ధతిలో చేయకపోయినా వాళ్ళకి చెందదు.
ఆ డీటెయిల్డ్ వీడియో ఒక్క వీడియో మాత్రం డీటెయిల్డ్గా ఇద్దాం గురువు గారు, ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయం, మనకు తెలియకుండా దోషాన్ని మనమే అంటగట్టుకుంటున్నాం.
తప్పకుండా చేద్దాం. Exactly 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 So అవి చేసి మనం ఈ కాలభైరవకు సంబంధించి చేసుకున్నట్లయితే ఇది ఎట్లాగో సాయంత్రం పూట సమయం స్టార్ట్ అవుతుంది. Next day eight o'clock, శనివారం ఎయిట్ ఓ క్లాక్ వరకు కూడా మనం ఆ అమ్మ ఆ స్వామివారిది kalabhairava ashtakam కానీ ఓం కాలభైరవాయ నమః అని చెప్పి అనుకున్నట్లయితే, ఒకటి ఇక్కడ ఏంటంటే మీరు ఒక మంత్రం ఒక పలుకుతున్నారంటే చాలా క్లియర్గా, ఇప్పుడు ఒక ఒక వ్యక్తి ఆయన ఉన్నాడు, సందీప్ ఏదో పేరు ఉంది, పిలుస్తుంటే ఆయన చూస్తాడు కదా, లేకపోతే నాగరాజు అనే పేరు పిలిస్తే చూస్తాడు కదా అన్నట్టుగా పిలవగలగాలి మనం.
సో అప్పుడు ఆటోమేటిక్గా మనకున్న ఈ దోషాలు తొలగి.
యా, తొలగిపోతాయి.
నిజంగానే శుక్రవారము ఉంది, శనివారం ఉంది. శనివారం సాయంత్రం ఎనిమిది గంటల వరకు చేసుకోవచ్చు.
ఎనిమిది గంటల వరకు ఉంది అష్టమి.
సో చాలా విశేషంగా మనం సింపుల్గా కూడా పూజను జరుపుకోవచ్చు. అండ్ మంత్రం కూడా చెప్పారు కదా.
యా,
చాలా చాలా సంతోషం. చాలా చక్కటి విషయ పరిజ్ఞానాన్ని ఇచ్చారు గురుగారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
చూసారు కదండి, మరి శుక్రవారము కాల భైరవ అష్టమి, శుక్ర శనివారాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా శుక్రవారం సాయంత్రం నుంచి మఖా నక్షత్రం ఉంది కాబట్టి సో ఆ నక్షత్రము శుక్రవారము ఇంత ప్రత్యేకమైన తిథి. ముఖ్యంగా మొండిగా ఎవరైనా మనం ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో వెలుగులు నిండాలి అంటే మాత్రం ఈరోజు చాలా ప్రత్యేకమని చెప్తున్నారు. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా గురువు గారు చెప్పిన అంశాలు ఫాలో అయ్యి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అలాగే మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయగలరు. నమస్కారం.